అయోధ్య నుండి జగిత్యాల జిల్లా కేంద్రంలోకి చేరిన రాములోని అక్షింతలు పంపిణీలో భాగంగా ఈరోజు ఆరవ రోజుకు చేరుకుంది. ఈరోజు అడిషనల్ కలెక్టర్ బి లత, ప్రముఖ డాక్టర్లు, లాయర్లు ప్రముఖుల ఇళ్లలో పంపిణీ చేయడం జరిగింది. మరియు కొందరు సేవాభావంతో జట్లుగా ఏర్పడి ఇంటింటికి అక్షంతలు, ఆలయ నమూనా, ఫోటో, కరపత్రాలను అందిస్తున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ నాయకులు డాక్టర్ బి శంకర్, అశోక్రావు, జిడియో పురుషోత్తం, విహెచ్పి నాయకులు తౌటు రామచంద్రం, న్యాయవాది సుబ్రహ్మణ్యం, ప్రముఖ పాత్రికేయులు సిరిసిల్ల శ్రీనివాస్, సంపూర్ణాచారి, మేడిశెట్టి రమేష్ తదితరులు పాల్గొన్నారు.
ఒక చిన్న సూచన, అక్షంతలు తీసుకుంటున్న వారు ఎవరైతే ఉన్నారో ఇంట్లో ఉన్న అక్షంతలతో కలపడం కాదు. ఈ రోజు నుంచే శ్రీరామ జయ రామ జయ జయ రామ ఏదైతే మంత్రాన్ని ఇందాక చెప్పాడో ఆ మంత్రంతో ఆ అక్షంతల్లో మళ్ళీ కొన్ని అక్షంతల యొక్క ఫలితము పవర్ వస్తుంది.
పెట్టుడు కాదు, ఇయ్యాలి.
స్వామి శరణం.
అక్కడ కవర్లు ఇస్తున్నారు, తీసుకోండి. గట్టిగా అనాలి, క్లాస్ వినిపించాలి.
ఆ రోజు మీరు తలుచుకుంటే ప్రోగ్రాము జగిత్యాలలో తీసుకొని రావచ్చండి. అది లైవ్ దయచేసి యాక్సెప్ట్ చేసి టైం ఇవ్వండి, సమయం ఇవ్వండి. శ్రీనివాస్ గారి
జై శ్రీరామ్.
జై శ్రీరామ్ అని గట్టి.
జై శ్రీరామ్. జై శ్రీరామ్.
మనం తలుచుకుంటే ఏం కాదు, ఆయన తలుచుకుంటే అమ్మ వచ్చినట్టే జై శ్రీరామ్ అనండి గట్టిగా. శ్రీరామ్.
జై శ్రీరామ్.
వాళ్ళ
స్వామి దయ.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై Sriram. Very good, very good. Sriram.
జై శ్రీరామ్.
రామచంద్రం గారు, మీ పేరు మీరు అనండి గట్టిగా. జై రామ్.
జై బోలో పవన సుత వీర.
ఆత్మ బంధువులందరికీ జై శ్రీరామ్. భగవంతుడు గుళ్ళో ఒక మాట చెప్పాడంట, ఎప్పుడూ కోరికలతో వస్తున్నారు, ఒకసారి నన్ను కలవడానికి రండి, నేను ప్రేమతో తప్పించిపోతున్నాను మీ ప్రేమకై అని అంటాడు. ఒక ఊర్లో ఒక పెద్ద బిజినెస్ మ్యాన్ ఉంటాడు. ఆ వ్యాపారికి కోట్ల రూపాయల బిజినెస్ ఉంటుంది. ఆయనకు భక్తి కూడా ఉంటుంది, కానీ సమయం లేదండి, సమయం లేదు. అయితే ఆయన ఆయన డబ్బులతో చాలా గుళ్ళు కట్టించాడు. కానీ అక్కడ అంతా పూజారులను పెట్టి నాయన చూసుకోండి అని చెప్పాడు. కానీ ఎప్పుడు గుడికి వెళ్ళడానికి టైం దొరకలేదు. చాలా పెద్ద బిజినెస్, సమయం లేదు. ఒకసారి ఏమవుతుందంటే చాలా నష్టమవుతుంది ఆయనకి బిజినెస్లో. ఒక 100 కోట్ల రూపాయలు అవసరం పడతాయండి. ఎవరిని అడిగినా కూడా సర్దుబాటు కాలేదు. చివరికి ఆయన కట్టించిన గుళ్ళో భగవంతుడు గుర్తుకొచ్చాడు. నేను ఇన్ని గుళ్ళు చేశాను, భగవంతుణ్ణి ప్రసన్నం చేసుకున్నాను, రేపు ఉదయాన్నే బ్రహ్మముహూర్తంలో ఫస్ట్ నేనే వెళ్ళి భగవంతుణ్ణి అడుగుతాను అని అనుకొని ఆయన నెక్స్ట్ డే మార్నింగ్ గుడికి వెళ్తాడండి. గుడికి వెళ్ళగానే ఆ క్యూ లైన్లో ఈయనకంటే ముందు ఈయనకు మనసు పాడైపోతుంది. అరే నేను ఫస్ట్ పోదామనుకుంటే బికారి నాకంటే ముందున్నాడు అని చెప్పి సరే చేసేది లేక నిల్చున్నాడు. అప్పుడే గర్భగుడి తీశారు. అయితే బికారి వెనకకు చూస్తే సేటున్నాడు. సేటు అరే ఈ బికారికి ఏం అవసరం, ఏం అడగడానికి వచ్చాడు అని సేటు అనుకుంటే బికారి అనుకుంటాడు, అరే సేటుకి ఏం అవసరం, ఇంత సంపాదించుకున్నాడు ఆయనకేం అవసరం అని చెప్పి బికారి ఆలోచిస్తాడు. ఇక ఆ బికారి దేవుణ్ణి ప్రార్థిస్తాడండి, స్వామి నాకు ఈరోజు ఒక 100 రూపాయలు ఇప్పించు స్వామి, ఎలాగైనా నాకు 100 రూపాయలు జమ అయ్యేలాగా చేయి స్వామి, నా భార్యకు ఆరోగ్యం బాగాలేదు, ఆమె మందుల కోసం కావాలి స్వామి అని పదే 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 అంట సమయాన్ని ఎక్కువసేపు తీసుకుంటే ఎనుకున్న వ్యాపారికి ముందే మనసు ఖరాబ్ అయి ఉంది. ఆయన ఏం చేస్తాడు, ఏ బాబు ఇక్కడ చూడు అని చెప్పి జేబులో నుంచి 100 రూపాయలు తీసి ఆ బికారికి ఇస్తాడండి. ఆ బికారి సంతోషం వెళ్ళిపోతాడు. భగవంతుడిని ఈయన ఏమడుగుతా అంటే, స్వామి నాకు 100 రూపాయలు కాదు 100 కోట్లు అవసరం ఉన్నాయి స్వామి, అది నీతోనే అవుతుంది, ఎలాగైనా ఇప్పించు స్వామి అని పదే పదే వేడుకుంటే భగవంతుడు ప్రత్యక్షమయ్యాడు. నాయన, నువ్వు 100 రూపాయల బికారిని నా నుంచి దూరం చేశావు, పంపించేశావు. ఇప్పుడు నువ్వు వెళ్ళాలంటే నీకంటే పెద్ద బికారి వస్తేనే నేను 100 కోట్లు ఇప్పించగలుగుతాను అంటే బాధపడుతూ, స్వామి ఇలా ఎందుకు అంటున్నారంటే, నువ్వు గుళ్ళు గోపురాలు నన్ను కట్టించి నన్ను ప్రతిష్ఠించావు, కానీ ఎప్పుడు కూడా నన్ను చూడడానికి రాలేదు. ఈరోజు నీ అవసరం కోసం వచ్చావు. कभी कभी भी मांगने के लिए आते, कभी तो भी मेरे लिए आओ, నా కోసం రండి అని భక్తులకు ఆయన చెప్తాడు. ఎందుకంటే నాకు ప్రేమ అంటేనే ఇష్టం, కోసం తపించిపోయే వాణ్ణి అని చెప్తాడండి. ఈ చిన్న స్టోరీలో మనం నేర్చుకోవాల్సింది భగవంతుణ్ణి వాడుకోవడం కాదండి, వేడుకోవాలి. వేడుకుంటే ఇక మనం ఉన్న భగవంతుడే మన లోపల ఉంటాడు. మన కార్యక్రమాలన్నీ మన పనులన్నీ ఆయన్నే చేస్తాడు. కానీ మన అజ్ఞానంతో నాకు సమయం లేదు అని చెప్పి భగవంతుని దగ్గరికి రావడమే మర్చిపోతున్నారు. అందుకని ప్రేమతో జీవించండి. జిందగీ జబ్ తక్ రహే ప్రేమ్ సే రహో, మే ఫ్రేమ్ మే రహతే అపన్. ప్రేమ లేకుండా ప్రేమలోనే ఉంటాము. ఇది జీవిత సత్యం. ఈ చనిపోయిన తర్వాత ఏమవుతుందండి, నిజమైన పూలతో దండేస్తారు మన పిల్లలు. కొన్ని రోజులకి ఇమిటేషన్ ఫ్లవర్స్తో ఇస్తారు. ఇక కొంతకాలానికి ఇల్లు శుభ్రం చేయాలి, పెయింట్ చేయాలి అనుకుంటే ఆ ఫోటో తీసి అల్మార్ కింద పెట్టేస్తారు. ఇంకా కొన్ని సంవత్సరాల తర్వాత వారి మన్మలు వారు ఆ ఫోటో తీసి ఎక్కడ పడేస్తారో ఆ భగవంతునికే తెలియదు. ఇది మన జీవితం. అందుకని ప్రేమ ఒకటే మార్గం కనుక ప్రేమతో జీవించండి. మన బాలరాముణ్ణి 22వ తారీఖు మనము ప్రాణప్రతిష్ఠ జరుగుతుంది కనుక మీరు ఎక్కడెక్కడ మీ ఇంటి దగ్గర ఎక్కడెక్కడ దేవాలయాలు ఉన్నాయో అక్కడికి వెళ్ళండి. లేదు అంటే మన అభయాంజనేయ స్వామి అరవింద్ ఎక్సలెంట్ ప్రోగ్రామ్స్ ఉన్నాయండి. 22వ తారీఖు పొద్దున్నే 10 గంటలకు వచ్చేయండి. మధ్యాహ్నము స్వామివారి ప్రసాదంగా మనకు భోజనాన్ని కూడా వారు అందిస్తున్నారు. మన భట్టు సుధాకర్ గారు అధ్యక్షులు, మన శ్రీనివాస్ గారు మెంబరు. ఈ కార్యక్రమాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. దీంట్లో మీకు ఒక విషయం అండి, రామ జన్మభూమి ట్రస్ట్ వాళ్ళు ప్రతి గడప గడపకు వారి అక్షంతలు పంపిస్తున్నారండి.
ఒక చాలా రోజుల నుంచి గురువులు చెప్తారు, మీరు భగవంతుని కోసం ఒక అడుగు ముందుకేస్తే భగవంతుడు 10 అడుగులు ముందుకేస్తాడని చెప్తారండి. అది ఈరోజు నిరూపించబడింది. ఎంతో ప్రేమతో భగవంతుని గురించి దేశం మొత్తము తపన పడి భవ్యమైన దివ్యమైన ఆలయాన్ని అయోధ్యలో ఈరోజు మనం కట్టాము. రేపు 22వ తారీఖు బాలరాముని ప్రతిష్ఠించుకుంటున్నాము. భగవంతుడు ఓ భారతీయులారా, సనాతన ధర్మ ప్రేమికులారా పంపిస్తాను అని చెప్పి ఆయన ఇంటికి పంపిస్తున్నారండి. చాలా మంచి కార్యక్రమము.
జై శ్రీరామ్. ఈ జగమంతా రామమయం, అంతా రామమయం అన్నట్లుగా మరి ఈ రోజున విశ్వవ్యాప్తంగా రామమయం అవుతున్న సంగతి మనందరం కన్నులారా తిలకిస్తున్నాం. మరి శ్రీ రామతీర్థ సేవా ట్రస్ట్ వారి ఆధ్వర్యంలో ఇంతకుముందు జిడిగరామ్ గారు చెప్పినట్లు వారి చింతల పూజ చేసినటువంటి అక్షంతలు మరి ఇంటింటికి రామసేవకులు మరి వారి తీసుకొచ్చి అందిస్తున్నారు. ఇప్పటి చాలా గృహాలకు అంది ఉన్నవి. రాని వారికి ఈ 15వ తేదీలోగా తప్పకుండా అందుతాయండి. మరి వచ్చినటువంటి అక్షంతలని మీరు మీ గృహంలో కొన్ని అక్షంతల్ని పసుపు కుంకుమ కలిపినటువంటి అక్షంతల్లో వారు ఇచ్చేటువంటి గోముఖంతో ఇచ్చేటువంటి ఆ యొక్క చిటికెడు అక్షంతల్ని మరి మన ఇంట్లో అక్షంతల్లో కలుపుకొని వాటి 2వ తేదీ వరకు మన పూజా మందిరంలో మరి భద్రపరచుకోవాలి. ఆ భద్రపరచుకున్న రోజులు ప్రతిరోజు కనీసం 11 సార్లు రామనామ స్మరణ మనం చేసుకోవాలి. వాటి యొక్క విశిష్టత తగ్గకుండా ఉంటుంది. మరి 22వ తేదీన మరి అక్కడ రాముల వారి ప్రతిష్ట కార్యక్రమం లైవ్ టెలికాస్ట్ తమ తమ ఇళ్లలో చూడొచ్చు. మరి ప్రతి ఆలయంలో కూడా ఈ యొక్క లైవ్ టెలికాస్ట్ సామూహికంగా రామనామ స్మరణ మధ్యలో తిలకించే ఏర్పాట్లు జరుగుతున్నాయండి. అందులో భాగంగా అభయాంజనేయ స్వామి దేవాలయంలో కూడా ఈ యొక్క ఏర్పాట్లు జరుగుతున్నాయి. తమ తమ దగ్గర ఉన్నటువంటి ఆలయాలకు సామూహికంగా వెళ్ళి ఆ యొక్క ప్రతిష్ట కార్యక్రమాన్ని తిలకించి మరి అక్కడ వారు ఇచ్చే తీర్థప్రసాదాలు స్వీకరించి తర్వాత సాయంకాలము మరి 5 గంటలకు తమ ఇళ్లలో కనీసం 5 దీపాలు వెలిగించాలండి. ఆ 5 దీపాలు 2 గడప దగ్గర, 2 పూజా మందిరం దగ్గర, 1 తులసి కోట దగ్గర. ఇది కనీసం అండి. మీకు భక్తి ప్రవక్తులు మరి ఉత్సాహం ఎక్కువ ఉన్నట్లయితే కూడా దీపాలతో అలంకరించి మరి ఆ దీపావళి ఉత్సవాన్ని మనం జరిపే విధంగా మనం నిర్వహించుకోవాలి. తదనంతరం మరి ఇంట్లో ఉన్నటువంటి పెద్దవాళ్ళ చేతుల మీదుగా మనం భద్రపరుచుకున్నటువంటి అక్షంతల్ని వారి చేతుల మీదుగా అందరం ఆశీర్వచనం తీసుకోవాలి. పెద్దవాళ్ళు తాము స్వయంగా అక్షంతలని తమ తలపైన వేసుకోవాలి.
మిగిలిన వాటిని మరి అలాగే భద్రపరుచుకుని, అవి రాముల వారికి ఆల్రెడీ పూజ అందుకున్న అక్షంతలండి. వాటిని పూజల్లో వినియోగించొద్దు, శుభకార్యాలకు మాత్రమే వాటిని వినియోగించుకోవాల్సిందిగా మరి మీ అందరికీ ఈ యొక్క విన్నపం తెలియజేసుకుంటున్నాం. మరి ఆలయాలకు వచ్చినప్పుడు ఎక్కడ అన్నప్రసాదం ఆ అక్షంతలు మరి వారు ఇచ్చినటువంటి గోముఖంతో ఇచ్చినటువంటి చిటికెడు అక్షంతల్ని మీరు మీ ఇంట్లో ఉన్నటువంటి పూజా మందిరంలో ఉన్న అక్షంతల్లో కలుపుకొని దాన్ని వృద్ధి చేసుకోండి. మరి నిరంతరం జరిగే ఇంట్లో జరిగే శుభ కార్యక్రమాల్లో వాటిని వాడుకోండి. స్వామి వారి యొక్క అక్షంతలు పూజా మందిరంలో ఉంచుకుంటే స్వయంగా రాముల వారే మన వెంట ఉన్నట్టుగా మనం భావించుకోవచ్చు. మనందరిపైన ఆశీర్వచనాలు మనకు ఎల్లప్పటికీ ఉంటాయి. మరి ఈ యొక్క అవకాశాన్ని అందరూ కూడా ఆలయాలకు విచ్చేసి వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.